హాయ్, మీ ప్రకాశం పిల్ల వచ్చేసింది మీకోసం. అయితే నేను శనివారము శ్రీ రంగనాయక స్వామి టెంపుల్కి వెళ్ళాను. నేను వెళ్ళడమే కాదు, మీకు కూడా చూపిస్తాను చూడండి. చాలా అందమైన టెంపుల్, కొండల మధ్యలో ఉంటుంది ఈ టెంపుల్ వచ్చేసి. అయితే ఇది మన గిద్దలూరు నుంచి వెళ్ళడానికి రెండు రూట్లు ఉన్నాయి. ఒకటి పుల్లల చెరువు రూటు, ఇంకోటి వచ్చేసి బ్రిడ్జి కింద నుంచి కొండపేట అంబవరం రూట్ ఉంటుందన్నమాట. అయితే కొండపేట అంబవరం రూటు చాలా దగ్గరగా ఉంటుంది. అయితే కొంతమందికి తెలియదు కూడా ఈ రూట్ ఇంకా. అయితే ఈ కొండ మధ్యలలో ఉన్నటువంటి ఈ దేవాలయము అతి పురాతనమైనటువంటి దేవాలయము, చాలా మహత్తరమైనది కూడా. ఇక్కడికి చాలా నిష్టగా వెళ్ళాలి, అతి శుభ్రంగా వెళ్ళాలన్నమాట. నీట్గా లేకుండా ఎట్లా అంటే అట్లా వెళ్తే మాత్రం ఇక్కడ ఉన్నటువంటి తేనెపారే ఈగలు వచ్చేసి అటాక్ చేస్తాయి. అయితే మనం ఎంత నీట్గా వెళ్ళి ఎంత శుభ్రంగా వెళ్ళి స్వామిని కోరుకుంటామో మన కోరికలు కూడా కంపల్సరీగా నెరవేరుతాయి. అయితే ఇది ప్రతి శనివారం మాత్రమే ఓపెన్లో ఉంటుంది. ప్రతి శనివారం ఉదయము సా ఉదయము ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే ఓపెన్లో ఉంటుందన్నమాట. బస్సులు, ఆటోలు అన్నీ అవైలబుల్గా ఉంటాయి. అయితే మనము ఇక్కడ వచ్చేసి నిత్యాన్నదానం, ఆ రోజు మొత్తం నిత్యాన్నదానం జరుగుతూ ఉంటుంది. భోజనానికైతే ఎలాంటి ఇబ్బంది ఉండదు. స్వామివారి స్వామికి దర్శనం చేసుకోవడానికి మెట్ల మార్గం కూడా చాలా తక్కువగానే ఉంటుంది. ఎలాంటి వయసు వాళ్ళైనా సింపుల్గా ఎక్కొచ్చు, దిగొచ్చు, స్వామిని దర్శనం చేసుకోవచ్చు. చాలా అంటే చాలా అందంగా ఉన్నటువంటి ఈ ప్రదేశంలో ఉండడానికి మాకైతే ఇది దగ్గరగా ఉండడం మాకు నిజంగా చేసుకున్న అదృష్టం మేము. అయితే ఇక్కడ ఉన్నటువంటి మయూరి మహర్షి ముక్కుతో చేసినటువంటి కొలనది. అయితే ఇంకోటి కూడా, మయూరి మహర్షి తపస్సు వల్లనే ఇక్కడ వచ్చేసి స్వామి వెలిసాడు. కేవలం మయూరి మహర్షి వల్లనే కాదు, బేయన్న బేయక్క అనే ఇద్దరు చెంచు జాతికి సంబంధించిన వాళ్ళ కుమార్తె కూడా శ్రీమన్నారాయణ్ణి ఆరాధిస్తుందనమాట. నేను చేసుకుంటే ఆ మహానుభావునే చేసుకుంటానని చెప్పడంతో బేయన్న బేయక్క వాళ్ళకు చెంచు చెంచు అంటే చెంచు జాతికి సంబంధించిన వాళ్ళు కాబట్టి ఆమెను కుల బహిష్కరణ చేస్తారు. ఆమె వెళ్ళి మయూరి మహర్షి దగ్గరికి వెళ్ళి విషయం చెప్పగా మయూరి మహర్షి ఆమె ఇద్దరు ఇద్దరు కలిసి స్వామి కోసం తపస్సు చేయగా స్వామి వచ్చేసి వాళ్ళకు దర్శనమిస్తాడనమాట. వాళ్ళ కోరిక మేరకు స్వామి ఇక్కడ వచ్చేసి రంగనాయక స్వామిగా వెలసాడు. అయితే స్వామి వచ్చేసి శయన భంగిమలో మనకు దర్శనమిస్తాడనమాట. అయితే ఈ ఇప్పుడు చూసేటువంటి మీరు ఈ కొలను వచ్చేసి చాలా డేంజర్. అక్కడ వచ్చేసి కొన్ని హద్దులు ఉంటాయి. ఆ హద్దులు దాటి లోపలికి ఎవరు వెళ్ళొద్దు అని ఎప్పుడు మైక్లో అనౌన్స్మెంట్ ఇస్తూనే ఉంటారు. చాలామంది లోపలికి వెళ్ళి ఇరుక్కొని పోయి ఈత కొట్టడానికి వెళ్ళి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. చాలా మోస్ట్ డేంజర్ అది ఆ కొలను వచ్చేసి. ఇక్కడ హద్దులు ఉంటాయి కదా, ఆ హద్దులు దాటి ఒకవేళ ఎవరన్నా వెళ్తే ఎప్పుడు కూడా హద్దులు దాటి లోపలికైతే వెళ్ళొద్దు. చాలా అంటే చాలా డేంజరు. ఒక్కసారి లోపలికి కొంచెం లోపలికి వెళ్ళామా ఇంకా తిరిగి రావడం అనేది అంటూ ఉండదు. అయితే నేను వెళ్ళిన టయానికి వాటర్ ఫాల్ వచ్చేసి చాలా తక్కువగా ఉంది, వాటర్ తక్కువగా ఉన్నాయి. ఫిబ్రవరిలో అయినా కూడా వాటర్ తక్కువనే వచ్చేస్తుంది. ఇప్పుడు నేను చూపించినటువంటి ఈ ఒకరాయి మీద ఒకటి ఏంటి ఇలా పేర్చారు అని చూస్తున్నారా? ఇలా అయితే ఎవరి నమ్మకాలు వాళ్ళవి లేండి. ఇలా ఒక రాయి మీద ఒకటి అట్లా పేర్చి మనకి ఏదన్నా కోరిక ఉంటే అది నెరవేరుతుందంటే, నేను వేరే వాళ్ళని అడిగితే ఎందుకు అలా చేస్తున్నారంటే మాకు ఇల్లు కట్టుకోవాలని ఉంది అందుకు ఇలా చేసాము.